Hello hi friends, welcome back to Sriha vlogs. ఈరోజు కాకరకాయతో కాకరకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూ చూపిస్తాను. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ కొంచెం చింతపండును నానబెట్టుకోండి. తర్వాత కాకరకాయ ముక్కలను రౌండ్గా కట్ చేసుకొని మీడియం సైజు మూడు టమాటాలను అలాగే ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి పోపు కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకొని ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని కొంచెం ఒక చిటికెడంతా పసుపుని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం కలిపేసుకోండి. కలుపుకొని మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచారంటే కాకరకాయల్లో ఉన్న చేదంతా పోతుంది వాటర్తో. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారంటే ఇట్లా చక్కగా కాకరకాయలు అనేది మగ్గిపోతాయి. ఇందులోకి ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న చింతపండులో చింతపండు గుజ్జు అంతా తీసేసుకొని ఆ చింతపండు వాటర్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకొని కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచారంటే చక్కగా కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది.